Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి అరవై మూడవ సంకీర్తన మూడవ చరణాన్ని చదువుకుందాం. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. నీ కృప జీవము కంటే ఉత్తమము అని మాట్లాడుతూ ఉన్నాడు. మనందరము ఈ క్షణము వరకు సజీవులమై ఉన్నాము అని అంటే అది కేవలము దేవుని ఉచితమైన కృప. ఆయన కృప లేకపోతే మనం ఏమవుదుమో. ఆయన కృప మనలను సజీవులుగా ఉంచింది. మనందరము కూడా దేవునిని స్తుతించవలసిన వారమై ఉన్నాం. దేవుని కృపను గురించి మనము ధ్యానించినట్లయితే దేవుని కృప అయోగ్యులమైన మన పట్ల, అర్హత లేని మన పట్ల, ఎందుకు పనికిరాని మన ఎడల దేవుడు చూపినటువంటి అమితమైన ప్రేమ. దేవుడు మన స్థానములో శిక్షకు మనము అర్హులం. ప్రభు మన శిక్షను ఆయన భరించాడు. యోగ్యత అర్హత లేని మనకు ఈరోజు అర్హతనిచ్చింది దేవుని కృప. మన జీవితాలలో ఆ కృపే మనలను ఇంతవరకు కాపాడింది. దేవుని కృపను తలంచుకుంటూ, దేవుని కృపను జ్ఞాపకం చేసుకుంటూ, దేవుని కృపను గురించి మనం పాడవలసిన వారమైనా, దేవుని కృపను వివరించవలసిన వారమైనా. దేవుని కృప మనందరి ఎడల ఎంత ఉన్నతంగా ఉందంటే దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, నీ కృప జీవము కంటే ఉత్తమం అని కీర్తనాకారుడు తెలియచేస్తున్నాడు. మనందరి జీవితాలలో దేవుని కృప మనలను ఈ రోజు వరకు యోగ్యులుగాను అర్హులుగాను దైవ సన్నిధికి మనము సమీపించడానికి ఆ దేవుని కృపే. అందుకే భక్తులు కృపను గురించి అనేక రీతిలుగా మాట్లాడుతూ వచ్చారు. ఇరవై మూడవ సంకీర్తన ఆరవ చరణాన్ని చదివినట్లయితే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. నేను బ్రతుకు దినములన్నిట కృపా క్షేమములు నా వెంట వచ్చును. ఈరోజు మన జీవితాలలో ఆ కృపే లేకపోతే, ఆ కృపే మనకు క్షేమాన్ని కలగ చేయకపోతే, దేవుడి కృప మన మీద లేకపోతే ఎప్పుడో మనం ఉగ్రతకు పాత్రులమైపోదు. మనలను ఉగ్రత నుండి తప్పించి చిరకాలము మన బ్రతుకు దినములన్నిట దేవుడు తన కృపను మనకు ప్రసాదించరు. అందుకే కీర్తనకారుడు నీ కృప జీవము కంటే, మన ప్రాణము కంటే విలువైనది దేవుని కృప అని చెప్తూ ఉన్నాడు. మరణించవలసిన మనము, మరణానికి లోనవలసిన మనము, ఉగ్రత పాలవలసిన మనలను దేవుని కృపే ఆ ఉగ్రత నుండి దేవుని కృప మనలను తప్పించింది. నూట ఒకటవ సంకీర్తన ఆరవ చరణం, నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను. దేవుని వాక్యము సెలవిచ్చినట్లుగా కీర్తనకారుడు నేను కృపను గూర్చి పాడుతాను, కృపను గూర్చి నేను కీర్తిస్తాను. ఈరోజు మనము ప్రతి విషయంలో మనము ఆరోగ్యంగా ఉన్నామా, లేక మనం ఆర్థికంగా సంపాదించుకుంటూ ఉన్నామా, లేక ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్నామా, ఏ స్థాయిలో ఉన్నా అది దేవుని కృపే. దేవుని కృపను బట్టి మనము ప్రభువుని స్తుతించవలసిన వారమైనాం. దేవుని కృపను బట్టి ప్రభువుని కీర్తించవలసిన వారమైనాం. మన తెలివి మన జ్ఞానము కాదు, కానీ ఇది కేవలం ఉచితమైన దేవుని కృప. నూట పంతొమ్మిదవ సంకీర్తన డెబ్బై ఆరవ చరణాన్ని చదువుకుందాం. నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. దేవునికి స్తోత్రం. కృప మనల్ని ఆదరించేది. ఈరోజు నిన్ను ఎవరు ఆదరించినా ఆదరించకపోయినా దేవుడు కృప గలవాడు గనుక, ఆయన కృప వాత్సల్యత గలవాడు గనుక ఆయన కృప నిన్ను ఆదరిస్తుంది. దేవుని కృపే మనల్ని ఆదరించకపోతే మనం ఏమైపోదుము? అపోస్తలుడైన పౌలు అంటాడు, నేనేమై ఉన్నాను అది దేవుని కృప. దేవుని కృప లేకపోతే నేనేమవుదును అని పౌలు గారు తెలియచేస్తున్నారు. ఈరోజు నీవు నేను బ్రతుకున్నామంటే, ఈ రోజు నీవు నేను జీవిస్తున్నామంటే ఇది దేవుని కృప. ఇలాంటి దేవుని కృపను నువ్వు ఎరిగి దేవుని కృపకు నువ్వు పాత్రుడు పాత్రురాలు కావాలని దేవుని యందు నమ్మిక కలిగి విశ్వాసము కలిగి మనము దేవుని మీద ఆధారపడితే దేవుడు తన కృపను అనుగ్రహిస్తాడు. ఆదిమ క్రైస్తవ సంఘములో అందరూ దైవ కృప పొందారు. మనలో ఎవరైనా ఇంకా ఈ కృప పొందకపోతే ఈ రోజే ప్రభు యొద్దకు వచ్చి దేవుని ఎదుట నీవు ప్రార్థించినట్లయితే, దేవుని ఎదుట తగ్గించుకుని దేవునికి లోబడి దేవుని సన్నిధిలో నీ జీవితాన్ని సమర్పించి ప్రార్థించినట్లయితే దేవుడు తన ఉచితమైన కృపను మనకు ప్రసాదిస్తాడు. దైవ కృప మనల్ని ఆవరించినట్లు, దేవుని కృప మనల్ని నడిపించినట్లు, దేవుని కృపే మనల్ని ఆదరించినట్లు మనము దేవుని యందు విశ్వాసము ద్వారా కృప చేతనే రక్షించబడ్డాం. ఈ కృప ఇంకా నువ్వు పొందలేదేమో, ఇంకా అట్టి కృప మీరు అనుభవించలేదేమో, ఇంకా అట్టి కృపను మీరు పొందకపోతే ఈ రోజే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవుని కృప మిమ్మల్ని ఆవరిస్తుంది. దేవుని కృప జీవము కంటే ఉత్తమము. అలాంటి కృపలను మనము తలంచుకుంటూ అట్టి కృప ద్వారా మనము నిత్యత్వంలోనికి చేరునట్లు ప్రభు మనందరికీ తన కృపను సమృద్ధిగా సమయోచితమైన కృపను దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నా బిడ్డలందరికీ సమయోచితమైన మీ కృపా సహాయాన్ని దయచేసి మీరే బలపరిచి ఈ దిన ప్రతి పనిపాటల్లో వారికి మీరు తోడుగా ఉండండి. అన్ని విషయాల్లో మీ కృపను ప్రసాదించి మీరే వారిని యోగ్యులుగాను అర్హులుగాను మీరే సిద్ధపరిచి మీ నిత్యత్వానికి చేరు వరకు మీ కృపాక్షేమాలు మెండుగా దయచేసి మీరే ఆశీర్వదించి వర్ధలింప చేయమని, ప్రతి ఒక్కరిని మీరు రక్షించమని యేసు నామములో ప్రతి ఆటంకాలను బంధిస్తూ మీ సజీవమైన హస్తాలకు అప్పగిస్తుండగా నిండారుగా దీవించమని, మీ కృపతో నింపి బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.